ఇజ్రాయిల్ తో కలిసి తమపై దాడులు చేస్తే అమెరికాను కోలుకోలేని దెబ్బతీస్తామని ఇరాన్ హెచ్చరించింది లొంగిపోవాలన్న ట్రంప్ వ్యాఖ్యలపై మండిపడిన సుప్రీం నేత కమేని ఇరాన్ ఎప్పటికీ లొంగిపోదని స్పష్టం చేశారు ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య భీకర పోరాటం కొనసాగుతూనే ఉంది ఇరాన్లో పదకొండు వందల లక్ష్యాలను ధ్వంసం చేసినట్లు ఐడీఎఫ్ ప్రకటించింది ఇజ్రాయిల్ దాడుల్లో ఇరాన్లో ఐదు వందల ఎనభై ఐదు మంది మృతి చెందగా పదమూడు వందల ఇరవై ఆరు మంది గాయపడ్డారు ఇరాన్ చేసిన దాడుల్లో ఇజ్రాయిల్లో ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా మంది గాయపడ్డారు ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య పరస్పరం దాడులు కొనసాగుతూనే ఉన్నాయి ఇరాన్లో సైనిక స్థావరాలు చమురు క్షేత్రాలు అణుశుద్ది కేంద్రాల లక్ష్యంగా ఇజ్రాయిల్ యుద్ధ విమానాలు బుధవారం బాంబుల వర్షం కురిపించాయి ఉదయం ఐదు గంటలకే టెహ్రాన్ లో భారీ పేలుళ్లు వినిపించాయి తాజా దాడుల్లో యాభైకి పైగా యుద్ధ విమానాలు పాల్గొన్నట్లు ఐడిఎఫ్ ప్రతినిధి బ్రిగేడియర్ జనరల్ ఎఫీ డిఫ్రిన్ తెలిపారు తెహ్రాన్లో యురేనియం శుద్ది కేంద్రాన్ని నాశనం చేసినట్లు వివరించారు కెర్మాన్ షా వైమానిక కేంద్రంలో ఉన్న ఐదు ఏహెచ్ వన్ టైప్ హెలికాప్టర్లను గురించి ధ్వంసం చేసినట్లు డెఫ్రిన్ తెలిపారు ఇరాన్ అణుముప్పును తాము ఓ వ్యూహం ప్రకారం అణిచివేస్తున్నామని తెలిపారు ఇజ్రాయిల్ యుద్ధ విమానాలు పదకొండు వందల లక్ష్యాలను ధ్వంసం చేసినట్లు ఆయన వివరించారు ఇప్పటి వరకు డెబ్బై ఇరాన్ ఎయిర్ డిఫెన్స్ బ్యాటరీలను నాశనం చేసినట్లు చెప్పారు తాజా దాడుల్లో క్షిపణి భాగాలు తయారు చేసే యూనిట్ టెహ్రాన్కు తూర్పున హకీమెహ్ మెహ్ ప్రాంతంలోని పారామిలిటరీ రివల్యూషనరీ గార్డ్స్ అకాడమీ దెబ్బతిన్నాయి ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో ఇరాన్లో ఐదు వందల ఎనభై ఐదు మంది మృతి చెందినట్లు మానవ హక్కుల సంఘాలు తెలిపాయి పదమూడు వందల ఇరవై ఆరు మంది గాయపడినట్లు వివరించాయి మృతుల్లో రెండు వందల ముప్పై తొమ్మిది మంది టెహ్రాన్ పౌరులు నూట ఇరవై ఆరు మంది భద్రతా సిబ్బంది ఉన్నట్లు సమాచారం మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు యుద్ధం తీవ్రమైన నేపథ్యంలో వేల సంఖ్యలో ప్రజలు టెహ్రాన్ను వీడి సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు టెహ్రాన్ వ్యాప్తంగా దుకాణాలు మూతపడే ఉన్నాయి స్థానికులు గ్యాస్ కోసం బారులు తీరి కనిపిస్తున్నారు ఎదురు దెబ్బలు తగులుతున్నప్పటికీ ఏమాత్రం వెనక్కి తగ్గని ఇరాన్ ట్రూ ప్రామిస్ త్రీ పేరుతో ఇజ్రాయిల్ పై భారీ స్థాయిలో ప్రతిదాడులు చేస్తోంది నాలుగు వందల క్షిపణులతో విరుచుకుపడింది బుధవారం ఇరాన్ సంధించిన క్షిపణుల్లో పదింటిని అడ్డుకున్నట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది మరికొన్ని సెంట్రల్ ఇజ్రాయిల్లో భవనాలను తాకాయి ఆ భవనాలు తీవ్ర స్థాయిలో దెబ్బతిన్నాయి అనేక ప్రాంతాల్లో సైరన్లు మోగాయి ఇరాన్ దాడుల్లో ఇరవై నాలుగు మంది మృతి చెందినట్లు ఇజ్రాయిల్ అత్యవసర విభాగం తెలిపింది మొత్తం పదమూడు వందల మంది గాయపడ్డారు ఇజ్రాయెల్ గగనదల రక్షణ వ్యవస్థ ముగింపు ప్రారంభమైందని ఇరాన్ రివల్యూషనరీ గార్డ్స్ అధికార ప్రతినిధి కర్నల్ ఇమాన్ తజిక్ చెప్పారు తాము ప్రయోగించిన ఫతాక్షిపణులు ఇజ్రాయెల్ గగనతల రక్షణ వలయాన్ని ఛేదించుకుని అమెరికాకు గట్టి సందేశం పంపాయని తెలిపారు ఇజ్రాయెల్ తరపున అమెరికా జోక్యం చేసుకుంటే పూర్తిస్థాయి యుద్దానికి దారితీస్తుందని హెచ్చరించారు తాజా దాడుల్లో ఐడీఎఫ్కు చెందిన భారీ డ్రోన్ను కూల్ చేసినట్లు ఇరాన్ ప్రకటించగా ఇజ్రాయెల్ కూడా ధృవీకరించింది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలపై ఇరాన్ సుప్రీం లీడర్ కమేనీ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు ఇరాన్లోని రహస్య ప్రాంతంలో ఉన్న ఆయన ప్రజలకు వీడియో సందేశం విడుదల చేశారు ఇరాన్ లొంగిపోవాలన్న ట్రంప్ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుబట్టారు ఇరాన్ లొంగిపోయే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు ఇరాన్ చరిత్ర సామర్థ్యం తెలిసిన ఎవరూ బెదిరింపు ధోరణిలో మాట్లాడబోరని స్పష్టం చేశారు ఇజ్రాయిల్ తరఫున అమెరికా యుద్ధానికి దిగితే తిరిగి కోలుకోలేని స్థాయిలో దెబ్బతీస్తామని కమేనీ హెచ్చరించారు కమేనీ ఎక్కడున్నారో తెలుసని కానీ ఇప్పట్లో ఆయనను చంపే ఆలోచన లేదని ట్రంప్ చేసిన వ్యాఖ్యలపైన సుప్రీం లీడర్ తీవ్రంగా స్పందించారు యుద్ధం మొదలైంది అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు కడ్గం పట్టుకుని కోట గేటు వద్ద ఒక వ్యక్తి ఉన్న ఫోటోను తన పోస్టుకు జత చేశారు కోటపై నిప్పుల వర్షం కురుస్తున్నట్లు ఆ చిత్రంలో ఉంది ఏడవ శతాబ్దంలో యూదుల పట్టణమైన ఖైబర్పై షియా ఇస్లాం మొదటి ఇమాం యుద్ధం చేసి విజయం సాధించారు నాటి ఘటనను గుర్తు చేస్తూ కమేని ఈ పోస్టు పెట్టినట్లు టైమ్స్ ఆఫ్ ఇజ్రాయిల్ పేర్కొంది కాసేపటికే ఇరాన్ సుప్రీం లీడర్ కమేని మరో పోస్టు చేశారు బలంగా ప్రతిస్పందిస్తామని ఎవరిపైనా దయ చూపేది లేదని రాసుకొచ్చారు ఇప్పటి తాము చేసిన దాడులు ప్రత్యర్థిని అడ్డుకొని హెచ్చరికలు చేసేందుకేనని ఇరాన్ సైన్యం కమాండర్ ఇన్ చీఫ్ అబ్దుల్ రహీం మౌసావి వీడియో సందేశంలో తెలిపారు తమ ప్రతీకార దాడులు త్వరలోనే ప్రారంభం కానున్నట్లు ఆయన చెప్పారు